హాయ్ అండి, welcome back our channel. ఈరోజు వచ్చేసి బ్లౌజ్ మనం మొన్న కటింగ్ వేసాం కదా, అయితే స్టిచ్చింగ్ వీడియో అనమాట. ఇది వచ్చేసి ఆ రోజు కటింగ్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను లింక్ ఇస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ అనమాట. చూసారా, ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా అందరూ ఇంకా స్టిచ్చింగ్ కూడా చూపించమని అడిగారు. ఆ రోజు కటింగ్ చేశాను కదా, ఇలాంటి లేస్ వచ్చినవి ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది నేనైతే పూర్తిగా వీడియోలో అయితే చెప్పాను అనమాట. ఆ రోజు కటింగ్ వేసాను, ఈరోజు అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి, ఓవరాల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. డిజైన్ ఏం పెట్టలేదు, వాళ్ళు ప్లెయిన్గానే కుట్టమన్నారు. లేస్ ఏమైద్ది అన్నారంటే కొంచెం డామినేటెడ్గా ఉంటుందని ఆ లేస్కి, ఇంకా అందుకని చేయలేదు. ఇలా జారిపోయే చీరలు ఇప్పుడు ఇదేగా ట్రెండింగ్, వాళ్ళు ఏదేదో వచ్చేసి డిజైన్లు చేస్తున్నారు. మనకు కుట్టేటప్పుడు చాలా ఇబ్బంది అనమాట. ముందుగా మనం పీసులు అయితే క్రాస్గా తీసుకున్నాం కదా, క్రాస్గానే తీసుకొని స్ట్రైట్గా కటింగ్ వేసేయండి. ఇలాగైతే ఒకదాని మీద ఒకటి పెట్టి అడ్డంగా కుట్టు వేయాలి. చూడండి, నేను ఎలా కటింగ్ ఎలాగా కుడుతున్నానో అలాగైతే కుట్టండి, స్ట్రైట్గా నీట్గా వచ్చేస్తాయి అనమాట క్రాస్ పీసులు. తర్వాత వచ్చేసి ఇప్పుడు షేప్ పట్టీలు అనమాట. షేప్ పట్టీల కోసం ఇలాంటివి స్టిఫ్గా ఉండేవి ప్యాంట్ ముక్కలు కానీ ఏదైనా తీసుకోండి. ఈ మధ్య ఏం చేస్తున్నారంటే అందులో ఉన్న క్లాత్ వేసేస్తున్నారు. అలా వేసేయడం వల్ల కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి పర్లేదు, కానీ ఒళ్ళుగా ఉన్న వాళ్ళకి పైకి ఎత్తేస్తుంది అనమాట. అలా బ్లౌజ్ ఎత్తేయకుండా ఉండాలంటే ఇలాగా పీస్ అయితే వేయాలన్నమాట. ఇలా వేస్తే కొంచెం స్టిఫ్గా ఉండి నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. ఇంకా రెండు ఆపోజిట్గా కుట్టుకోవాలి. మీరు రెండు ఒకేలా కుట్టారంటే రెండు ఒకేలా వస్తాయన్నమాట. రెండు ఒకేలా వచ్చాయంటే రెండు ఒకే సైడ్కి వస్తాయి. అలా కాకుండా రెండు ఆపోజిట్లో కుట్టాలి. ముందుగా అయితే నార్మల్గా కుట్టేసుకుంటున్నాను, చూసేయండి నేను. అంటే మీకు కటింగ్ వేసేటప్పుడు పైన చెస్ట్ వైపు వచ్చేసి 3 వచ్చేలాగా, కుట్ల వైపు వచ్చేసరికి ఒక 2.5 వచ్చేలాగా అని చెప్తూ ఉంటారు కదా, అలా ఏం లేదు, నార్మల్గా కుట్టేసుకొని తర్వాత ఇలా స్ట్రైట్గా మనం కుట్టేటప్పుడు మనకు అలవాటు అవుతూ ఉంటే ఇంకా యాజ్ it is కుట్టేస్తాం. ఫస్ట్ అయితే ఇలాగా ఒక ఆనవాలుగా కుట్టేసుకోండి. కటింగ్ అయితే ఇప్పుడు వేసుకోండి. మళ్ళీ కష్టపడకుండా ఎలాగో మనం కుట్టినా సరే మనం కటింగ్ నీట్గా చేసినా కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంక ఇలా నీట్గా మనకి ఎంత కావాలో, మనం ఎంత అయితే పెట్టుకున్నామో షేప్ పట్టీకి అంత కటింగ్ అయితే ఇలా వేసేసుకోవాలి. చూసారు ఎంత ఈజీగానో. ఈ ప్రాసెస్లో అయితే చాలా ఈజీగా ఉంటుంది. లేదు ముందుగానే మనం చూడండి కరెక్ట్గా ఎంత వచ్చిందో, 3 వచ్చేసింది, 2.5 వచ్చేసింది. కుట్లోకి ఒక అరంగుళం పోతే చెస్ట్ వైపు వచ్చేసి 2.5 వస్తుంది, కుట్ల వైపు వచ్చేసి 2 అంగుళాలు వస్తుంది అనమాట. అలా అయితే కుట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఈరోజు కొంచెం బాగోలేదు, జలుబు చేసింది, అందుకని గొంతుకు కొంచెం ఇబ్బందిగా ఉందనమాట. నాకు వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి జాయింట్లు పడ్డాయి, కొంచెం సైజ్ పెద్దదనమాట. అందుకని చెప్పేసి హ్యాండ్స్కి అయితే నేను జాయింట్లు చేసాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కుట్టాలి కదా, చూడండి వాళ్ళు లేస్ ఎలా ఇచ్చాడు. ఈ లేస్ కుట్టలాగా తల ప్రాణం తోకొస్తుంది అనమాట. వాళ్ళు కొనేసుకుంటారు, మనమే నీట్ కుట్టాలి. ఇంకా అది ఇప్పేసి జాయింట్లు అయితే చేసాను. ఇప్పుడు అసలు చూడు, కుట్టు వేయటానికి కూడా లేకుండా వాడు చిన్నదైతే ఇచ్చాడు. చాలా నీట్గా జాగ్రత్తగా అయితే కుడుతున్నాను.
ఇలా కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కుట్టండి. సూది వాటి స్టోన్స్ మీద పడితే సూది ఇరిగి మన కళ్ళల్లో పడే ప్రమాదం అయితే ఉందన్నమాట. ఇలా నీట్గా ఆపుకుంటూ పైకి ఎత్తుకుంటూ ఇలా కుట్టేయండి. చూడండి, కొంచెం కుట్టు స్ట్రైట్గా రాకపోయినా పర్లేదండి, స్ట్రైట్గా రాలేదు బాగా రాలేదు అని అనుకోవద్దు. ఇలా టాప్ స్టిచ్ కూడా ఒకటి వేసేసుకుంటే తిరగేసి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా 3 కుట్లు అయితే పడతాయి. వాడు ఇవ్వటమేమో కానీ కొన్ని కొన్ని వాటికి ఇంత చిన్న క్లాత్ కూడా ఇవ్వడు. అసలు ఎలా కుట్టాలి, అతికించమంటాడా ఏంటి వాడు? కానీ అలా ఎలా అతికిస్తాము అసలు కొంచెం కూడా. అసలు నాకైతే ఇలాంటి చీరలు వచ్చినప్పుడు ఈ చీరలు డిజైన్ చేసిన వాడిని నా లేడీస్ జెంట్స్ తెలియదు కానీ వాళ్ళనైతే నేను బాగా తిట్టుకుంటాను. ఇలాగా లైనింగ్ బాగా నీట్గా సర్దుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసి ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఇంక రెండోది కూడా మీరు అలాగే కుట్టేయండి. ఒకటి ఆల్రెడీ చూసారు కదా, రెండోది కూడా అలా కుట్టేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేయండి. మనకు మెయిన్ ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే ఎప్పటికప్పుడు వేస్ట్ అంతా కటింగ్ వేసేసుకోవాలన్నమాట. అలా వేసేసుకుంటే మన ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు మనము లోతు తీసాం కదా, ఆ లోతు తీసినవి మనం మరలా గుర్తుగా చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకుంటే సరిపోదు. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇంకా హ్యాండ్స్ అయిపోయినాయి, షేప్ పట్టీలు అయిపోయినాయి, ఇంకా ఏంటి మెడపట్టి కూడా తీసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్లోని అది జాయింట్ చేయడానికి చాలా ఇబ్బంది పడతారు ఇలాంటి క్లాతులు. ఇప్పుడు ఈ మధ్య వస్తుంది కదా, గమ్ముతోనైతే స్టిచ్ చేస్తున్నారు. నేనైతే గమ్ముతో స్టిచ్ చేయట్లేదు. గమ్ముతో స్టిచ్ చేసి మరలా ఐరన్ చేసి ఇవన్నీ చేసేసరికి నాకు కొంచెం ఇబ్బంది అనమాట. ఐరన్ బాక్స్ పెట్టడానికి ప్లేస్ లేదు, దానికోసం ఇబ్బంది అని చెప్పేసి నేనైతే ఇలా అయితే జాయింట్లు చేస్తున్నాను. మీ ఇంట్లో కూడా విలేజెస్లోని కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సిటీస్లో ఏంటి ప్రతి దానికి ప్లేసులు బాగుంటాయి అనమాట. అంటే ఐరన్ బాక్స్ ఉండే ప్లేస్లో ఐరన్ బాక్స్ ఉంటుంది, అలా చక్కగా నీట్గా వెళ్ళి స్విచ్ చేయడం, ఐరన్ చేసుకో వచ్చేస్తారనమాట. మనకైతే కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది కదా, అందుకనైతే ఇలాగైతే నీట్గా కుట్టేసేయండి. క్లాత్ సాగకుండా ఎలా ఉందో అలా పెట్టుకుంటూ కుట్లేసేస్తే నీట్గానే వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. లేదు అయినా సరే రావట్లేదంటే ఒకసారి ఆ గమ్ము పెట్టి అతికించి ఐరన్ చేసే పద్ధతి ఒకసారి ఫాలో అవ్వండి. ఎవరికైనా ఆ వీడియో కావాలంటే నేను ఒకసారి ట్రై చేస్తాను, మీకోసం అయితే చెప్తానమాట దాని గురించి కూడా. ఇక సెకండ్ పార్ట్ కూడా మీరు అలాగే జాయిన్ చేసేయండి. జాయిన్ చేసేటప్పుడు ఒక పీస్ మనము ఒకలా జాయిన్ చేస్తే రెండో పీస్ ఆపోజిట్గా జాయిన్ చేసుకోవాలి. ఎదురెదురుగా వేసుకొని జాయింట్లు చేస్తేనే రెండు సైడ్లుగా అయితే వస్తాయి. లేదంటే ఒక సైడే రెండు కుట్టేస్తారు. అప్పుడు కుట్టేటప్పుడు చాలా మరలా అన్ని కుట్లు ఇప్పాల్సి వస్తుంది అనమాట. అలా సర్దుకొని రెండు పక్క పక్కన వేసుకొని అయితే కుట్టండి. వీడియో అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా నేను డీటెయిల్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. కొత్త వారిని సపోర్ట్ చేయండి. అంటే పాత వాళ్ళు కూడా ఒకప్పుడు కొత్త వాళ్ళే కదా, వాళ్ళకి కూడా చెప్పడానికి ఇబ్బందిగా ఉండేవాళ్ళే కదా. ఇక టక్స్ కోసం అయితే ఇలా డ్రా చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే ఇలా డ్రా చేసుకోండి కుట్టు నీట్గా రావటానికి. లేకపోతే పాత వాళ్ళైతే ఇంక ఇలాగైతే వేసేసుకోవచ్చు అనమాట.
నేనైతే ఒక వరాయింపుగా వేసేస్తున్నాను చూడండి. ఎలా వేయాలి, మన చేతులతో అడ్జస్ట్ చేసుకుంటూ వేసేయాలన్నమాట. ఇంకా మనం వేసేటప్పుడు కూడా లోన్ చేయి పెట్టి క్లాత్ ఎక్కడైనా ముడతలు పడిపోయిందని చూసుకుంటూ వేయాలి. చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో, ఉగ్గులు కూడా ఏమీ రావు, చాలా బాగా వస్తుంది. ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయాను, నేను లైనింగ్ని ఏంటి వాటర్లో పెట్టి ఉతికి ఆరేయను అనమాట. ఆరేసి ఇస్త్రీ చేసి కుడతారు, దానికి చాలా టైం పడుతుంది. ఒకవేళ అర్జెంటుగా వచ్చాయనుకో అప్పుడు ఏం చేస్తారు, అలాగే ఉతుకుతారా, ఆరిపోదు కదా. వర్షాకాలంలో ఏం చేస్తారు, నాకు అసలు అదే మైండ్ పోతుంది అనమాట. మా విలేజెస్లో అయితే మేము ఉతకమండి, ఎలా ఉందో అలా కుట్టేస్తాం. కానీ ఒగ్గులు ఏం రావే, బాగానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టైం వేస్ట్ అవ్వకుండా. మేబీ అందుకేనేమో సిటీస్లోని చాలా ఎక్కువ అమౌంట్ అయితే తీసేసుకుంటారు. అనవసరంగా వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండేలాగా చేసుకొని డబ్బులు కూడా మరలా వీళ్ళని అడిగితే పాపం ఎలా అండి, ఇబ్బంది పడతారు కదా. కంఫర్టబుల్గా లేకపోయినా సరే మనం కుట్టాలి, కష్టపడి కుడితేనే కదా దానికి ప్రతిఫలం అనేది వస్తుంది. ఇక జాయింట్ చేసాం కదా, షేప్ పట్టి కూడా నేనైతే అతికిచ్చేస్తున్నాను అనమాట. ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూడండి. కరెక్ట్గా అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి సరి సమానంగా రావాలన్నమాట. వేసేటప్పుడు ఆపోజిట్ మనం రెండు ఒకేసారి కుట్టేసుకుంటే ఏంటంటే మనకి అర్థమవుతుంది అనమాట. ఇది బ్యాక్, ఇది ఏంటి కుడివైపుది, ఇది ఎడమవైపుదని. ఇలా రెండు కుట్లు అయితే వేసేసుకోండి ఒకేసారి చూసుకుంటూ రెండు కుట్లు వేసేసుకుంటే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. చాలా ఈజీగా ఒక 15 నిమిషాల్లోనే జాకెట్ కుట్టేయచ్చండి. అంటే వీడియో తీసేటప్పుడు కొంచెం లేట్ అయింది, కానీ ఇంకా స్పీడ్గా అయితే కుట్టేయచ్చు అనమాట. కటింగ్ చేసిన బ్లౌజులు కుట్టడం ఎంత చాలా ఈజీ. కానీ ఒకటి స్పీడ్గా బట్టలు అవ్వాలంటే ఒక తప్పు అయితే చేయకూడదు. టైలర్స్ అందరూ చేసే తప్పు ఇది, బోర్ కొడుతుందని చెప్పేసి ఫోన్ పెట్టుకుంటారు. ఇదిగోండి సరిపోయింది కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి సరి సమానంగా వచ్చేసింది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టిని అయితే మనం జాయింట్ చేద్దాం. ఫస్ట్ అయితే నేను ఉక్స్ పట్టి అయితే వేస్తున్నాను చూసేయండి. ఉక్స్ పట్టి ఎలా వేయాలి, మీరు ఏ సైడ్ వేస్తారో ఆ సైడ్ వేసుకోండి, మీ సైడ్ ఎలా వేస్తారో. మా సైడ్ అయితే ఉక్స్ పట్టి వచ్చేసి కుడివైపు వేస్తారు, కాజా పట్టి వచ్చేసి ఎడమవైపు వేస్తారనమాట. ఇదిగో ఇలా, ఇది ఎడమవైపు అనుకుంటాను, సారీ. మేమైతే ఇలా వేస్తాం, మీకు మీ సైడ్ ఎలా వేస్తారో అలా వేయండి. ఇంకా నేను ఉక్స్ పట్టి కాజా పట్టికి ఎప్పుడు ఈ మెడ దగ్గర వచ్చే పీసే వేస్తాను అనమాట. అదైతే మనకు కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం స్టిప్గా కూడా కొంచెం క్లాత్ ఎక్కువ వస్తుంది అనమాట. 4 ఇంచెస్ అలా వస్తుంది కదా, మనం 2 ఇంచెస్ పెడతాం కాబట్టి 4, 4.5 ఇంచెస్ అయితే వస్తుంది. అదైతే పర్ఫెక్ట్గా సరిపోద్ది. నేనైతే ప్రతిదానికి ఇదే వేస్తాను, ఇంక దీని గురించి ఆలోచించాల్సిన పని లేదు. కొందరు లైనింగ్ వేయటం వల్ల చినిగిపోతుంది అంటారు. అలా చినిగిపోయే ప్రమాదాలు ఉంటే లైనింగ్లు మంచివి కాకపోతే ఇక్కడ శారీ పీస్లో కూడా కొంచెం క్లాత్ వేసి కుడితే నీట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ రోజులు మనం హుక్స్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు చీలికిపోకుండా ఉంటుంది. ఇలా డబల్ స్టిచ్ అయితే వేసేయండి, ఎందుకంటే అక్కడ మనం కాజాలు వేస్తాం కదా. ఇప్పుడు చూసుకోండి సమానంగా ఉందా లేదా చూసుకుంటే కొంచెం హెచ్చు తగ్గులు వస్తే అది కటింగ్ వేసేయండి, సరిపోయింది చూసారా. ఇప్పుడు జాయింట్లు ఇంకా బ్యాక్ పార్ట్ కూడా మనం కుట్టేద్దాం. ఫ్రంట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా చుట్టూరు గంపెట్టి అతికించే వాళ్ళు గంపెట్టి అతికించేసుకోండి. ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలాగే చేసుకోండి. నాకైతే ఇది కంఫర్టబుల్ అనమాట, అందుకని చెప్పేసి నేనైతే ఇలా కుట్టేస్తున్నాను. గమ్ము పెట్టి అతికించి మళ్ళా కుట్టి నాకు ఎందుకో నాకు ఇదే కంఫర్టబుల్, అందుకని చెప్పేసి నేనైతే ఇది కుట్టేస్తున్నాను అనమాట. మీకు ఏది ఈజీగా ఉంటే అది కుట్టండి. నేను ఇంకా లేదు మాకు అలా చూపించండి అని ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. ట్రై చేసి మీకోసమే చెప్తాను అనమాట. ఏదైనా సరే మనం చేయాలనుకుంటే ఏదైనా చేయగలుగుతాం. లేజీగా ఉంటే మనం ఏది చేయలేము. ఈరోజు వీడియో అయితే చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను. ముందు వీడియోస్ కంటే కొత్తగా చెప్పేవాళ్ళు కొత్త కొత్తే కదండి, అందుకని చెప్పేసి కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. నేను నాలో టాలెంట్ ఉంది కానీ దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, దాన్ని నేను చూపించలేకపోతున్నాను అనమాట. ఆ టాలెంట్ని ముందు ముందు మంచిగా నేను చేసి చూపిస్తాను. నాకైతే నమ్మకం ఉందనమాట, నేనైతే ఈ ఛానల్లో నేను సక్సెస్ అవుతానని. నేను డ్రై ఫిష్ ఛానల్ కూడా మనది ఉందండి, జీవన్ జ్యోతి వాటర్ వ్లాగ్స్ అని. ఎవరైనా డ్రై ఫిష్ కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారనమాట. ఒకవేళ మీకు కావాల్సితే ఒకసారి ఆ ఛానల్ విజిట్ చేయండి, జీవన్ జ్యోతి వాటర్ వ్లాగ్స్. ఇది వచ్చేసి నా రెండవ ఛానల్ అనమాట. అసలు ముందు స్టార్ట్ చేసింది స్టిచ్చింగ్ ఛానల్ కోసం వంటలని. నాకు తర్వాత ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కానీ తెలియలేదు అసలు కంటెంట్ అనేది ఒకటే ఉండాలని. ఇంక అందుకని ఇంక అందులో వంటలు అవన్నీ మానేసి ఇంక నేనైతే ఇప్పుడు only sea food dry fish గురించే పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ కోసం అయితే ఈ ఛానల్ అయితే ఓపెన్ చేస్తాను అనమాట. ఇదిగోండి ఇలా అయితే అయిపోయింది, ఫినిషింగ్ అయిపోయింది. ఇంకా నెక్ కూడా చుట్టూరుతా నీట్గా కుట్టేసుకోండి. అంటే మనం జాయింట్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా సర్దుకోవాలన్నమాట. నీట్గా మనము ఎలా కుట్టామో ఎలా కటింగ్ చేసామో అలాగే కుట్టేసామనుకోండి హెచ్చు తగ్గులు రావచ్చు. కుట్టేటప్పుడు కూడా ఒకసారి చూసుకుంటూ కొలుచుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మన ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇక మేమైతే నడుముకు వచ్చేసి హెమ్మింగ్ అయితే చేయము. ఎవరైనా అడుగుతారు, అడిగిన వాళ్ళకి ఒక 10-20 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఛార్జ్ చేస్తాను అనమాట. మా వాళ్ళు వేసుకోరు. ఇంక జాయింట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఇంక అయిపోయింది కదా, ఇంకా హ్యాండ్స్ జాయింట్ చేస్తాను చూసేయండి. ఇక్కడ వచ్చేసరికి మనం కుట్టిన తర్వాత రెండు కలిపి పెట్టుకొని చూసుకోవాలన్నమాట, సరిపోయిందా లేదా. అప్పుడే మనకి షేప్ నీట్గా వస్తుంది. కుట్టేటప్పుడు కూడా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వస్తుంది అనమాట. కొంచెం హెచ్చు తగ్గులుగా ఉంటే అలా కట్ చేసుకోవాలి. కుట్ల దగ్గర షేప్ పట్టి దగ్గర మనకి కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ వేయాలి. హ్యాండ్స్ చూసారా, నేను షోల్డర్ దగ్గర నుంచి అయితే నేను జాయింట్ చేస్తాను. కొందరు చంక భాగం నుండి జాయింట్ చేస్తారు. అది షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం అటు ఇటు హెచ్చు తగ్గులు అవుతాయని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కాకపోతే మీరు అలాగే కుట్టేయండి. ఇలా అయితే చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. మరలా మనం కొలుచుకునే పని లేకుండా షోల్డర్ దగ్గర నుంచి మనం టక్స్ పెడతాం కదా హ్యాండ్స్ షోల్డర్ దగ్గర, అక్కడ పెట్టేసుకొని కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పైపింగ్ ఏం వేయట్లేదు, వాళ్ళు ఏం అడగలేదు నన్ను. మనం మళ్ళీ ఎక్స్ట్రా పైపింగ్ వేసినా ఎక్స్ట్రా 10 రూపీస్ 20 రూపీస్ ఇమ్మంటే వాళ్ళు ఏమి ఇవ్వరనమాట. ఇగో ఇది వచ్చేసి నేను ఈ పట్టి క్రాస్ పట్టి తీసాను కదా, ఆ పట్టి అయితే వేసేస్తున్నాను. దీన్ని కూడా హెమ్మింగ్ ఏం చేయను, టాప్ స్టిచ్ వేసేస్తాం మేమైతే. ఎవరైనా అడుగుతారు హెమ్మింగ్, అడిగిన వాళ్ళకి మాత్రమే చేస్తాం, అడగకపోతే వేయమన్నమాట. లేదు ఎంత ఒక్కొక్కరు ఖర్చు అయినా పర్లేదు కొంచెం నీట్గా కుట్టమ్మంటే మాత్రం గోట్లు వేస్తాను, హెమ్మింగ్ వేస్తాను, చాలా చేస్తాను. ఒక్కొక్క శారీకి ఏంటో నాకే డిజైన్ కుట్టాలనిపిస్తుంది నీట్గా, అలాంటి వాటికి నీట్గా కుడతాను అనమాట. ఇదిగోండి ఎంత సింపుల్గా అయిపోయింది కదా. కొంచెం స్పీడ్గా పెట్టేశాను, ఎందుకంటే మరలా ఎక్కువ వీడియో లెందీ అయిపోతే మీకు బోర్ కొట్టేస్తుందని. అన్నీ మీ గురించి కూడా ఆలోచించాలి కదా. ఇంక ఇక్కడ వీడియో వచ్చేసి కొంచెం స్కిప్ అయిపోయినట్టుంది కటింగ్ వేసేది. ఇలా కుట్టేటప్పుడు హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు సైడ్ జాయింట్లు వేసేటప్పుడు బ్లౌజ్ పెట్టుకొని జాయింట్లు చేసేయండి. ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చిందండి. ఆ వీడియో కొంచెం స్కిప్ అయిపోయింది, నేను ఆపేసి ఉంటాను, ఇంకా అదైతే అయిపోయిందనమాట. ఇదండి వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మాట అండి, ఇలాంటి చీరలు కొనేటప్పుడు ఇలా లేసులు వచ్చేటప్పుడు ఒకసారి మీరు చూసుకోండి, ఆ లేస్ కుట్టడానికి బాగుంటుందా లేదా, టైలర్స్ పాపం ఇబ్బంది పడతారేమో అని ఒక్కసారి ఆలోచించి మీరు ఆ షాప్లను మీరు రిజెక్ట్ చేశారనుకోండి, ఆ షాపు వాళ్ళు వాళ్ళ దగ్గర కొన్న వాళ్ళకి రిజెక్ట్ చేస్తారు. ఆ కొన్న వాళ్ళు ఇంకొక దగ్గర అలాగే డిజైనర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళైతే ఆహా వాళ్ళకి కుట్టడానికి ఈజీగా ఉండట్లేదు అని చెప్పేసి కొంచెం మాకు కుట్టడానికి కొంచెం కోరాస్ దగ్గర కొంచెం క్లాత్ ఇస్తే మేము హ్యాండ్స్ స్టిచ్ చేస్తాం, గమ్ముతో అతికిస్తే బాగోదు కదండి. అందుకని అన్నమాట ఈ వీడియో అయితే చేశాను. నచ్చితే లైక్ చేయండి. టైలర్స్ని కూడా అర్థం చేసుకొని మీరు కొనుక్కునేటప్పుడు కొంచెం నీట్గా కుట్టడానికి వీలున్నట్లు కుట్టుకోండి. కొన్ని కొన్ని అయితే నెక్కలు అయితే పెద్దవి వస్తాయి, చిన్నవి కుట్టమంటారు. కొన్ని చిన్నవి వస్తాయి, పెద్దవి కుట్టమంటారు. అసలు ఎలా అండి, మీరు కొనేటప్పుడు అన్నీ చూసుకోవాలి కదా. ప్లీజ్ అండి, ఒకసారి మా గురించి కూడా ఆలోచించి తీసుకోండి. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.